వాకింగ్ చేసినా చేయకపోయినా ఈ పది విషయాలు తప్పక తెలుసుకోవాలి. మీకు హిపోక్రాట్స్ తెలుసా? ఆయన ఇప్పటివాడు కాదు, క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై సంవత్సరానికి చెందినవాడు. అప్పట్లోనే వైద్యరంగ నిపుణుడిగా పేరుగాంచాడు. అందుకే ఆయన్ను ఫాదర్ ఆఫ్ మెడిసిన్ అని పిలుస్తారు. ఇంతకీ అసలు విషయం ఏంటో తెలుసా? ఏం లేదండి, సదరు హిపోక్రాట్స్ అనే ఆయన వాకింగ్ గురించి ఒక కొటేషన్ చెప్పాడు. అదేంటంటే, walking is a man's best medicine అని ఆయన అన్నాడు. అవును, మీరు విన్నది నిజమే. ఈ క్రమంలోనే ప్రతిరోజు కనీసం పదిహేను నుంచి ముప్పై నిమిషాల పాటైన వాకింగ్ చేస్తే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని ఆయన చెప్పాడు. అవేంటో తెలుసుకుందాం. వాకింగ్ రెగ్యులర్గా చేయటం వల్ల శరీరంలో ఎండార్ఫిన్లు అనబడే హార్మోన్లు విడుదలవుతాయి. ఇక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్, కంగారు వంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే వయసు మీద పడటం కారణంగా వచ్చే డెమెంటియా, అల్జీమర్స్ వంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. నిత్యం వాకింగ్ చేయడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. కంటికి సంబంధించిన పలు నాడులు కాళ్లలో ఉంటాయి. అందుకనే కాళ్లతో వాకింగ్ చేయడం వల్ల కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందట. నిత్యం వాకింగ్ చేస్తే కళ్లపై అధిక ఒత్తిడి తగ్గడంతో పాటు గ్లకోమా వంటి కంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. నిత్యం రన్నింగ్ చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో, అది ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఒక నిర్వచనం చెప్తోంది. నిత్యం వాకింగ్ చేస్తే గుండె సమస్యలు, హార్ట్ అటాక్లు రావట. అలాగే హై బీపీ, కొలెస్ట్రాల్ తగ్గుతాయట. దీంతో శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుందట. వాకింగ్ చేయడం వల్ల శరీరం ఆక్సిజన్ ఎక్కువగా గ్రహిస్తుంది. దీంతో అదే ఆక్సిజన్ రక్తంలో చేరి అది ఊపిరితిత్తులకు అందుతుంది. ఈ క్రమంలో సదరు ఆక్సిజన్ ఊపిరితిత్తుల్లో ఉండే టాక్సిన్లు, విష వ్యర్థ పదార్థాలను బయటికి పంపుతుంది. అలాగే ఇతర ఊపిరితిత్తుల సమస్యలు దూరమవుతాయి. డయాబెటీస్ ఉన్నవారు నిత్యం రన్నింగ్ కన్నా వాకింగ్ చేస్తేనే ఎంతో ప్రయోజనం. ఆరు నెలల పాటు వాకింగ్, రన్నింగ్ చేసిన కొందరు డయాబెటీస్ పేషెంట్లను సైంటిస్టులు పరిశీలించగా ఈ విషయం స్పష్టమైంది. వాకింగ్ చేసిన వారి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు బాగా అదుపులోకి వస్తాయట సైంటిస్టులు గుర్తించారు. అందువల్ల రోజు వాకింగ్ చేస్తే డయాబెటీస్ ని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని వారు చెప్తున్నారు. నిత్యం కనీసం ముప్పై నిమిషాల పాటు వాకింగ్ చేస్తే పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే ముప్పు చాలా వరకు తగ్గుతుందని పరిశోధనలు చెప్తున్నాయి. అలాగే జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం పోతుంది, విరోచనం రోజు సాఫీగా అవుతుంది. నిత్యం పదివేల స్టెప్స్ తో పాటు వాకింగ్ చేస్తే అధిక బరువు త్వరగా తగ్గుతారు. దీంతో పాటు కండరాలు దృఢంగా మారతాయట. నిత్యం వాకింగ్ చేయడం వల్ల కీళ్లు బాగా పనిచేస్తాయి, అవి అంత త్వరగా అరిగిపోవు. అలాగే ఎముకల్లో సాంద్రత పెరుగుతుంది. దీంతో ఫ్రాక్చర్లు, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇందుకు రోజు కనీసం ముప్పై నిమిషాల పాటైనా వాకింగ్ చేయాలి. ఇలా చేస్తే కీళ్ల నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. బ్యాక్ పెయిన్ తో సతమతమయ్యే వారికి వాకింగ్ అనేది చక్కటి ఔషధం. లో ఇంపాక్ట్ వ్యాయామం కిందకు వాకింగ్ వస్తుంది కనుక నడుంపై పెద్దగా ఒత్తిడి పడదు. దీనికి తోడు ఆ భాగంలో ఉండే ఒత్తిడి, నొప్పి కూడా పోతాయి. రక్త సరఫరా పెరిగి నొప్పి తగ్గుతుంది. కనుక వెన్ను నొప్పి ఉన్నవారు వాకింగ్ చేయడం మంచిది. నిత్యం వాకింగ్ చేయడం వల్ల ఎప్పుడూ డిప్రెషన్లో ఉండేవారు కొంత మానసిక ఒత్తిడి తగ్గించుకుంటారు. వారు హ్యాపీగా ఉంటారని పరిశోధకులు చెప్తున్నారు. కనుక నిత్యం వాకింగ్ చేయడం మంచిది.